పరిరక్షణ కోసం ర్యాలీ నిర్వహించడం, ఈ యొక్క సభ నిర్వహించడం అన్నది చాలా యాదృచ్ఛికం. ఎందుకంటే మంత్రి గారు రేపు విశాఖపట్నంలో ఉంటారు. రేపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శిస్తూ ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించాం. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడిపించాల్సిన బాధ్యత మీదే అని చెప్పేసి కార్మిక వర్గాన్ని మీద నెట్టేస్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదైతే స్ట్రాటజిక్ సేల్ అమ్మేయాలని చెప్పి నిర్ణయించారో ఆ నిర్ణయాన్ని ఇప్పటి వరకు మీరు ఉపసంహరించుకోలేదు. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటూ కేంద్ర కేబినెట్ తీర్మానం చేసి ప్రకటించడం లేదు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మెడ మీద ఏదైతే కత్తి పెట్టారో ఆ కత్తిని ఇంకా అలాగే కొనసాగిస్తున్నారు తప్ప దాన్ని మీరు బయటకు తీయడం లేదు అంటే అర్థం ఏంటని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ సంతోషం, మేము కాదనట్లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామని చెప్పిన తర్వాత మూడు సంవత్సరాల పాటు దాన్ని నడపకుండా చేశారు. రా మెటీరియల్ ఇవ్వలేదు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వలేదు. మా జీతాలు తీసుకోకుండా రా మెటీరియల్ మేము కొనుక్కుంటే ఆ రా మెటీరియల్ విశాఖపట్నం తీసుకు తీసుకొచ్చుకోవడం కోసం రేకులు ఇవ్వలేదు. గంగవరం పోర్ట్ నుంచి ఆ మెటీరియల్ రాకుండా నలభై ఐదు రోజుల పాటు సమ్మె చేయించి ద్రోహం చేశారు. సుమారు ఈ మూడు సంవత్సరాల్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఆ నష్టానికి బాధ్యులు ఈ యొక్క కేంద్ర బీజేపీ ప్రభుత్వం, ఆ నష్టానికి బాధ్యత ఈ యొక్క స్టీల్ మంత్రిది. కాబట్టి ఆ నష్టాలు పోల్చడం కోసం ఈరోజు పదకొండు వేల కోట్లు ఇచ్చామంటున్నారు. ఇప్పుడే ప్రెస్ మీట్ కూడా పెట్టారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి రెండు వందల నలభై కోట్ల రూపాయల జీతం బకాయి ఉంది. గత నాలుగు నెలలుగా కార్మికుల జీతాలు ఇవ్వకుండా మాడుస్తూ ఉన్నారు. ఆ జీతాలకి ఈ ప్యాకేజీలో డబ్బులు ఇవ్వకూడదట. తమ సొంత కాళ్ళ మీద తమ ఇన్నర్ల సోర్సెస్ ద్వారా సంపాదించుకున్న జీతాలతోనే డబ్బులతోనే జీతాలు ఇవ్వాలంట. మరి ప్యాకేజీ ఎందుకండి? కార్మికుల జీతాలు ఇవ్వనటువంటి ప్యాకేజీ ఎందుకని చెప్పి అడుగుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపడం కోసం ఈ ప్యాకేజీ కాదట, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క అప్పులు తీర్చడం కోసం ఈ ప్యాకేజీ అంట. అంటే ఈ రోజున అనేక మంది లక్షల కోట్లు ఎగ్గొట్టేసి పోతా ఉన్నారు. వాళ్ళని పట్టుకోవడం చేతకావట్లేదు, వాళ్ళని డబ్బులు వసూలు చేసే పరిస్థితి అన్నది లేదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేసిన అప్పులు తీర్చడం కోసం గవర్నమెంట్ ప్యాకేజీ ఇచ్చిందంట. అంటే ఈ జేబులో తీసి ఈ జేబులో పెట్టుకోవడం తప్ప ఇంకోటి అనేది కాదు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, ప్యాకేజీ ఇచ్చారు, మేము స్టీల్ ప్లాంట్ నడుపుతాం, కానీ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మం అని చెప్పి మీరు ప్రకటించట్లేదు. కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే Visakhapatnam steel plant strategic sale ఏదైతే మీరు చేస్తా అన్నారో దాన్ని ఉపసంహరించుకోవాలి, దాన్ని రద్దు చేయాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే మీరు ఈ స్ట్రాటజిక్ సేల్ ప్రకటించారో ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది.
అన్ని రాజకీయ పార్టీలు దాన్ని మద్దతు ప్రకటించాయి. ఏమని తీర్మానం చేసింది? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్టాటిస్టిక్స్ రద్దు చేయాలని. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్టాటిస్టిక్స్ రద్దు చేయాలని రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి ఏకగ్రీవంగా ప్రధానమంత్రికి పంపించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని రద్దు చేయాలని నాలుగు సంవత్సరాలుగా పోరాడుతూ ఉంటే మధ్యలో ప్యాకేజీ ఏంటి? ప్యాకేజీ ఇచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడామని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ప్యాకేజీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపడానికి పనికొస్తుంది తప్ప ఈ ప్యాకేజీ వల్ల శాశ్వత పరిష్కారం కాదు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని చెప్పేసి మంత్రి గారిని ప్రకటిస్తామని అడుగుతా ఉన్నాం. రెండోది, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయమని అడుగుతా ఉన్నాం. సెయిల్ అంటే ఏదో విదేశాలకి అమెరికాకి సంబంధించిన సంస్థ కాదు, ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థ. ఇద్దరు ఎంపీలుండి కర్ణాటకలో ఉన్నటువంటి విశ్వేశ్వర స్టీల్ ప్లాంట్ రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల మంది పనిచేస్తున్నారు అక్కడ. అలాంటి స్టీల్ ప్లాంట్కి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి విశాఖపట్నంలో సుమారు నలభై వేల మంది ప్రత్యక్షంగా, లక్ష మంది పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఆ లెక్కలో పోల్చుకున్నట్టే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. మేము ఆ విధంగా అడగట్లేదు. ఈరోజు మంత్రి గారు ప్రకటించారు బొకారో స్టీల్ ప్లాంట్ ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నామని చెప్పేసి. అంటే ఎక్కడెక్కడో ఉన్న స్టీల్ ప్లాంట్లకి ఇరవై వేల కోట్ల రూపాయలు, పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తుంటే మన ఇలాకాలో ఉండి స్టీల్ సహాయ మంత్రిగా ఉన్నటువంటి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మరోసారి భారీ ప్యాకేజ్ ప్రకటించడం అంటే దాని అర్థం ఏంటని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేయొచ్చు. ఆ విధంగా విలీనం చేసినట్టయితే ఇరవై మిలియన్ టన్నులకు విస్తరించవచ్చు. ఇరవై మిలియన్ టన్నులు కనుక విస్తరించినట్టయితే ఇప్పుడున్నటువంటి కార్మిక వర్గమే కాదు, సుమారు ముప్పై నుంచి నలభై వేల కొత్త ఉద్యోగాలు సృష్టించబడతాయి. ఆ విధంగా కొత్త ఉద్యోగాలు కనుక వచ్చినట్టయితే రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న యువత డిగ్రీలు చేసి, ఇంజనీర్లు చేసి ఏ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా తిరుగుతూ ఉన్నారు కదా, అలాంటి యువతకు ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క పైసా కూడా ఖర్చు లేనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేసే చర్యలు తీసుకోండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే మంత్రి గారు చెప్తా ఉన్నారు స్టీల్ విశాఖ సెయిల్ బోర్డు ఒప్పుకోలేదని చెప్తా ఉన్నారు. బోర్డు ఎవరండి ఒప్పుకోవడానికి? మంత్రివర్గం నిర్ణయించిన తర్వాత, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత ప్రభుత్వ సంస్థ బిహెచ్పిని బిహెచ్ఈలు విలీనం చేశారు. అక్కడ బోర్డు ఒప్పుకుంటేనే చేశారా? బ్యాంకులన్నింటినీ విలీనం చేశారు. ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంక్ అనే పేరే లేదు ఈ రోజున. అలాంటి ఆంధ్ర బ్యాంకుని తీసుకెళ్లి విలీనం చేశారు. మరి అక్కడ బోర్డులు ఒప్పుకున్నాయా? ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ నిర్ణయం తీసుకొని విలీనం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు మాట తప్పకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. ఆ విధంగా సెయిల్లో విలీనం చేసినట్టయితే ఇందాక నేను చెప్పినట్టు ముప్పై నుంచి నలభై వేలు ఉద్యోగాలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి పెట్టిన ఖర్చు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు మాత్రమే. కానీ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క ఆస్తి మూడు లక్షల కోట్లు.
అటువంటి ఆ మూడు లక్షల కోట్ల ఆస్తిని తీసుకెళ్లి ఆదానీలకు అంబానీలకు కట్టబెట్టాలని చూస్తున్నారా? మిట్టలకి ఇవ్వాలని చూస్తున్నారా? విదేశీ సంస్థ దేశంలో మీరు చెప్తారు మేము స్వదేశీ పరిపాలన, make in India, made in India అని చెప్తా ఉన్నారు, దేశభక్తి అని చెప్తా ఉన్నారు. సౌత్ కొరియా ఉన్నటువంటి పోస్కో కంపెనీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్ముతానన్నారు కదా, ఇదేం దేశభక్తి అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజున ఐరన్ ఓర్ మైన్స్ ఇమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం. Visakhapatnam steel plant iron ore mines ఇమ్మంటే మైన్స్ లేవంటున్నారు, చైనాకి జపాన్కి ఎగుమతి చేస్తా ఉన్నారు. ఇదే దేశభక్తి అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు దేశభక్తి దేశభక్తి అనే దాన్ని కట్టిపెట్టండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని స్వదేశంలో ఉన్నటువంటి, మన దేశంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కాపాడడం కోసం మీరు ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్ ఆపండి, ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ కేటాయించమని చెప్పి అడుగుతా ఉన్నాం. దేశంలో ఉన్న అన్ని స్టీల్ ప్లాంట్లకి ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి, సెయిల్కు ఉన్నాయి, టాటాకు ఉన్నాయి, జిందాల్కు ఉన్నాయి, మిట్టల్కు ఉన్నాయి. అయినా మిట్టల్ అనేవాడు అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ పెట్టమని చెప్పి కోరుతూ ఉన్నారు. అనకాపల్లిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ పెడితే ఆ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ నిరాకంఠంగా సప్లై చేయమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మోడీ గారిని అడుగుతా ఉన్నారు. మోడీ గారు ఒప్పుకున్నారని చెప్పేసి విశాఖపట్నం బహిరంగ సభలో ప్రకటించారు. మోడీ గారు వస్తా ఉన్నారు, విశాఖపట్నం బహిరంగ సభలో స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపేస్తా ఉన్నాం, రక్షిస్తా ఉన్నాం ప్రకటిస్తారని మనం కళ్ళు కాయలు కాసినట్టు వేస్తుంటే, పోరాటాలు చేస్తా ఉంటే మోడీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ ఇస్తానని ఒప్పుకున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రకటించడం అంటే సిగ్గుచేటు కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. కాబట్టి ఈరోజు మనం చెప్తా ఉన్నాం, నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు ఖర్చు పెడితే సుమారు అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి పన్నుల రూపంలో, డివిడెండ్ రూపంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చెల్లించింది. వాస్తవం కాదా? టాటా, మిట్టల్, జిందాల్ ఎంత చెల్లిస్తున్నారు నీకు? లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు డబ్బు చేసి విదేశాలకు పారిపోతా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి పైసా వసూలు చేసే బాధ్యత నీకు లేదు, పైసా వసూలు చేయడం చేత కాదు. కానీ కోట్లాది రూపాయలు పన్నులు కట్టినటువంటి స్టీల్ ప్లాంట్ నువ్వు ఎందుకు నిర్దేస్తున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమ్ముతానని చెప్పి నిర్ణయం చేసిందో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటేనే మన యొక్క ప్రాణ త్యాగాలు విలువ ఉంటుంది, మన పోరాటానికి విలువ ఉంటుంది. ఆ విధంగా మీరు మాట ఇచ్చారు కాబట్టి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించినారు ప్రజానీకం. కాబట్టి మీరు మాట నిలబెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. ముప్పై రెండు మంది ప్రజలు ఎందుకు ప్రాణత్యాగాలు చేశారు? ప్యాకేజీలతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపమన్నా? ప్రైవేట్ ఎడుకోకుండా ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ కూడా ఉద్యోగ భద్రత ఉంటుంది, అందరికీ కూడా ఉద్యోగ రిజర్వేషన్ అమలవుతాయని చెప్పేసి ఆ రోజు పోరాడాం. ఈరోజు సుమారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మూడు వేలకు పైగా ఎస్సీ, ఎస్టీలు పనిచేస్తా ఉన్నారు. మరో మూడు వేలకు పైగా ఓబీసీలు పనిచేస్తా ఉన్నారు. నువ్వు పెడతానన్న మిస్టల్ కంపెనీలో, నువ్వు పెడతానన్న పోస్కో కంపెనీలో, నువ్వు పెడతానన్న టాటా కంపెనీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు ఉన్నాయా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే దీన్ని ప్రైవేట్ చేయడం అంటే నువ్వు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ద్రోహం చేసినట్టు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థ అంటే ఈ దేశాన్ని బలోపేతం చేయడం కోసం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, మన యొక్క పిల్లలకి భవిష్యత్తు ఉద్యోగాలు కల్పించడం కోసం ఉన్నటువంటి పరిశ్రమ. అలాంటి పరిశ్రమని బంగారు బాతుగుడ్డును కోసేసినట్టు ఒకేసారి కోసేసి టాటాలకి బిర్లాలకి అప్పచెప్పొద్దని చెప్పేసి, ఆదానికి అంబానీలకి కట్టపొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి.